Hi అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇది ట్వంటీ ఫోర్త్ జూలై అనమాట. ఈరోజు మా ఐషు బర్త్డే. ఇంకా నేను మార్నింగే లేచి బయటకు వచ్చేసరికి వర్షం పడి పడి ఇప్పుడే ఆగింది. ఇంకా ఫుల్గా గాలేస్తుందన్నమాట. వ్యూ అయితే సూపర్ ఉంది, చాలా బాగా నచ్చింది. ఇంకా మార్నింగే కాబట్టి చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. ఎవరైనా కుకే వచ్చేలా ఉంటే ఇందులో రూమ్ ట్రై చేయొచ్చు. రూమ్ బాగుంది, బయట వ్యూ కూడా చాలా బాగుంది. ఈ హోటల్ నేమ్ వచ్చేసి ఆదిత్య నెస్ట్, కుమారధార పక్కనే ఉంటుంది. రూమ్ కాస్ట్ వచ్చేసి three thousand rupees per day. మేమందరం రెడీ అయిపోయాము. పిల్లలకి ఆకలేస్తుందంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం వెళ్తున్నాము. మా రూమ్ ఆపోజిట్లో ఉంది కదా వైట్ బిల్డింగ్, అదే అనమాట రెస్టారెంట్. ఇవాళ ఐషు బర్త్డే కాబట్టి ఐషుకి కొత్త డ్రెస్. ఇంకా మా చిన్నోడు ట్రెడి ఐషు ఎలాగో ట్రెడిషనల్గా ఉంది కాబట్టి మా చిన్నోడు కూడా ట్రెడిషనల్ డ్రెస్ తీసుకొచ్చానమాట. ఐషుకి స్టిచ్ చేయించిన సారీ వచ్చేసి నేను లక్ష్మీ బొటిక్లో తీసుకున్నాను. ఆల్రెడీ మీ అందరితోని షేర్ చేసుకున్నాను కదా, దాన్ని నేను పరికిణీ జాకెట్ కింద కుట్టించాను అనమాట. చాలా బాగుంది, బాగా కుట్టారు ఆంటీ కూడాని. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చాము. నేను పూరి తిన్నాం కదా, సో కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అందుకని ఇవాళ ఆనియన్ దోశ చెప్తే లైఫ్లో ఆనియన్ దోశ ఎలా ఉండడం ఎప్పుడూ చూడలేదన్నమాట. ఇది ఓతప్పంలా ఉంది. అక్కడికి మా హస్బెండ్ పిలిచి చెప్పారనమాట వాళ్ళకి, ఇది ఊతప్పం ఆనియన్ దోశ కాదు అంటే ఇక్కడ ఆనియన్ దోశలు ఇలాగే ఉంటాయి, ఇలాగే వేస్తారని చెప్పారు వాళ్ళు. ఇంకా ఆనియన్ దోశలో ఆనియన్స్ ఎన్ని ఉన్నాయో చిల్లీస్ కూడా అన్నీ ఉన్నాయి. నేను ఒకటి రెండు వేస్తాను ఇంటి దగ్గర. మా ఐషు వాటిని ఏరుకుని ఏరుకుని తింటుంది. ఇంక ఇన్ని చిల్లీస్ ఉండేసరికి మా ఐషు తినలేకపోయిందనమాట. సో ఇంక దాన్ని పక్కన పెట్టేసి ఐషు కోసం పూరి ఆర్డర్ చేశారు. మా హస్బెండ్ ఆర్డర్ చేసుకున్న పూరి మా చిన్నోడు తిన్నాడు అనమాట. ఇంకా మేము ఆ దోశ తినలేక వదిలేసి వచ్చేసాము. ఇంకా టీ తాగేసి మేము రెస్టారెంట్కి వెళ్ళేటప్పటికి వర్షం లేదు. బ్రేక్ఫాస్ట్ చేసేటప్పటికి గట్టిగా వర్షం పడి ఇప్పుడే ఆగిందనమాట. సో వర్షం ఆగిన వెంటనే మేము టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. చూసారు కదా, ఇదే కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. చూసారు కదా వ్యూ ఎంత బాగుందో, పొగమంచు ఉంది టెంపుల్ వెనకాల బ్యాక్ సైడ్ అంతా. ఇంకా మా ఐషు అయితే ఈ పరికిణీ జాకెట్తో ఆ వర్షంలో ఎన్ని కష్టాలు పడిందంటే నడవలేకపోయిందనమాట, అసలు అలవాట్లేదు కదా. సో మేము టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. నిన్న నైట్ ఒకసారి దర్శనం చేసుకున్నాము, ఇప్పుడు కూడా దర్శనం చేసేసుకున్నాము. ఇక్కడ మనం డబ్బులు ఇస్తే అంటే హండ్రెడ్ రూపీస్ ఇస్తే మనకి మట్టి ఇస్తారనమాట. ఆ మట్టి మనం మిల్క్లో కానీ వాటర్లో కానీ కలుపుకుని తాగితే మనకి మంచిది. సో అది తీసుకున్నాం మేము. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి. ఈ మధ్యలో అయితే మేము ఒక అరగంట సేపు అక్కడ ఆగిపోయామన్నమాట, ఎందుకంటే ఫుల్ వర్షం పడింది. సో జస్ట్ ఇప్పుడే ఆగింది. ఒక అంబ్రెల్లా తీసుకొచ్చుకున్నాం కానీ ఒక అంబ్రెల్లా సరిపోదు కదా, సో ఇంకా ఆగిపోయామన్నమాట ఇంక అందరం కూడాని.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాక ఖచ్చితంగా ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకోవాలంట. చేసుకోకుండా అస్సలు వెళ్ళకూడదంట. సో అందుకని మేము ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దగ్గరకు కూడా వచ్చాము. ఫుల్ వర్షం పడుతుందన్నమాట. ఇక్కడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎలా ఉన్నారంటే పుట్ట ఉందన్నమాట. పుట్టకి పువ్వులతో అలంకరించారు. సో ఆయనే ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మనం అక్కడే దర్శనం చేసుకోవాలి. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా పుట్ట మట్టి ఉంటుంది కదా, అది ఇచ్చారనమాట. హండ్రెడ్ రూపీస్ కానీ వన్ ఫిఫ్టీ కానీ తీసుకుని ఇచ్చారు. అదే కాకుండా తీర్థజలం కూడా ఉంది, మనకు కావాలి అనుకుంటే అది కూడా తీసుకోవచ్చు. సో మేము మట్టి, తీర్థజలం ఇంకా ప్రసాదం అవన్నీ తీసుకుని వచ్చేసాము. వచ్చిన తర్వాత ఒక అరగంట సేపు ఇక్కడ వెయిట్ చేసామన్నమాట. ఎందుకంటే వర్షం ఫుల్గా పడుతుంది. ఆగిన తర్వాత మేము కూడా రాళ్ళు పేరుద్దామనేసి వెయిట్ చేసాము. ఇంకా వర్షం ఆగిన తర్వాత రాళ్ళు పేర్చేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. చూసారు కదా, నేను పేర్చింది ఒక క్లిప్ యాడ్ చేశాను. ఇది ఎందుకు అంటే మనం ఇల్లు కట్టుకోవాలి అనుకున్నా, ఈ కొత్త ఇల్లు కొనుక్కోవాలి అనుకున్నా ఇలా పేరిస్తే మనకు అలా నెరవేరుతుందంట. సో అందుకనే మేము కూడా రాళ్ళు పేర్చాము అక్కడ. ఇంకొచ్చేస్తుంటే మల్లెపూలు కనిపించినాయి అనమాట. కొనివ్వమంటే మా హస్బెండ్ కొనిచ్చారు. సో ఐషు కొంచెం, నేను కొంచెం పెట్టేసుకున్నాము. ఈ ఫ్లవర్ చూసారా, రియల్ రియల్ గులాబీలా ఉంది, కానీ అవన్నీ ప్లాస్టిక్ అనమాట. బాగున్నాయి. ఇక్కడైతే టాయ్స్ అవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఐషుకేమో బ్యాంగిల్స్ తీసుకుందామని ఒక సెట్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇక్కడ చాలా కాస్ట్ చెప్తున్నారు ప్రతిదీ కూడాని. సో ఇంకా ఏ హెయిర్ యాక్సెసరీస్ అవన్నీ కూడా ఉన్నాయి, కానీ ఏం తీసుకోలేదనమాట. టూ మచ్ కాస్ట్ చెప్తున్నారు అన్నీ కూడా. ఇంకొచ్చేసాము. మేము బయలుదేరిన వన్ మినిట్కి మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. సో ఈ షాప్ దగ్గర ఆగిపోయామన్నమాట. సో ఇంకా దేవుడికి సంబంధించినవన్నీ ఉన్నాయి ఇక్కడ, చాలా క్యూట్గా ఉన్నాయి. దీపం పెట్టుకుని చూసారే ఎంత బాగుందో. ఇంకా నేనైతే తీసుకోలేదు ఏమీని. హెయిర్ బ్యాండ్స్ కావాలనుకుని పక్కనే హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాము. సో చూడండి వర్షం ఎంత గట్టిగా పడుతుందో, భలేగా పడుతుంది. ఒక నిమిషం పడుతుంది, మళ్ళీ ఆగుతుంది, మళ్ళీ పడుతుంది, అలా ఉందన్నమాట. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో. నా బ్యాక్ సైడ్ చూసారు కదా పొగ మంచు. కరెక్ట్ టైంకి వచ్చామనిపించింది ఈ వ్యూని ఎంజాయ్ చేయడానికి. నిజంగా చాలా బాగుంది. ఇంకా మా చిన్నోడు మళ్ళీ ఇది కొనిపించాడు అనమాట, ఈ బబుల్స్ వస్తుంది కదా ఇది. సో ఇంకా అక్కడి నుంచి దర్శనం చేసుకుని స్టార్ట్ అయిపోయాము. వస్తా వస్తా ఇది వినాయక స్వామి టెంపుల్ అనమాట. చూసారు కదా ద్వారం ఎంత ఉందో అంత హైట్లో ఉన్నారు వినాయక స్వామి, కాకపోతే సరిగ్గా కనిపించట్లేదు. వన్స్ మనం సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకుని ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం కూడా చేసేసుకున్న తర్వాత ఏ టెంపుల్కి వెళ్ళకూడదంట, డైరెక్ట్ ఇంటికే వెళ్ళిపోవాలి. సో అందుకని ఇంకా ఆ వినాయక స్వామి దగ్గరే బయట నుంచి అలా చూసి దండం పెట్టుకుని వచ్చేసాం, కానీ టెంపుల్ లోపలికి వెళ్ళలేదు. సో అందుకనే ఫస్ట్ ధర్మస్థలలో దర్శనం చేసేసుకుని అప్పుడు కుక్కీ వచ్చి కుక్కీ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవాలి. అంతేగాని ఫస్ట్ కుక్కీ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకుని అప్పుడు ధర్మస్థల వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోకూడదు. మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే కనుక ఈ ట్రిప్కి ఇది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ధర్మస్థల వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాతే కుక్కీ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవాలి. వన్స్ కుక్కీ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకే టెంపుల్కి వెళ్ళకూడదంట. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చిన తర్వాత డ్రెస్సెస్ చేంజ్ చేసుకుని మొత్తం ప్యాక్ చేసుకుని స్టార్ట్ అయిపోయామన్నమాట. నేను చెప్పాను కదా కుమారధార అని, ఇదే అనమాట. చూడండి ఎంత ఫ్లో ఉందో. సో అందుకనే నిన్న పోలీసులు మమ్మల్ని అలో చేయలేదు వెళ్ళడానికి. ఇంకా కుకీ నుంచి స్టార్ట్ అయిపోయి డైరెక్ట్ ఇంటికి వచ్చేస్తున్నాము. పిల్లలిద్దరు కూడా బాగా అలిసిపోయారు. సో నిద్రపోతున్నారు. నా ఒళ్ళో కాళ్ళు పెట్టుకుని నిద్రపోతున్నాడు అనమాట మా చిన్నోడు. ఐషు ఏమో పాపం అలానే పడుకుని పోయింది. సో మార్నింగే స్టార్ట్ అయ్యాం కాబట్టి పొగమంచు చూసారా ఘాట్ రోడ్లో ఎలా ఉందో, చాలా పొగమంచు వచ్చింది. ఇంకా ఆ విచిత్రమైన ఉల్లి దోశ తిన్నాను కదా, కొంచెం మధ్యలో నాకు వామిటింగ్ కూడా అయిపోయింది అనమాట ఘాట్ రోడ్ వల్ల, చాలా వికారం వచ్చేసింది. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుందన్నమాట. అయినా కూడా లంచ్కి ఆగాము, ఓన్లీ because of my చిన్నోడు. ఎందుకంటే ఫుల్గా ఆకలేసేస్తుందని గోల గోల. ఇంకా ఇంకా ముందరకు వెళ్తే మేము వచ్చేటప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసాం కదా, ఆ హోటల్ వస్తుంది, అక్కడ ఫుడ్ బాగుంటుంది, ఇంకా వన్ అవర్లో వస్తుంది, అక్కడ ఆగుదాం అనుకున్నాం. కానీ మా చిన్నోడు ఆకలేసేస్తుందని గోల గోల పెట్టేస్తే ఇంక ఇక్కడ ఆగామన్నమాట. ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు. స్టార్టర్ ఏమో బేబీకార్న్ మంచూరియా ఆర్డర్ చేసుకున్నాము. బేబీకార్న్ మంచూరియా బాగుంది. వెజ్ థాలీ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. నాకు మా చిన్నోడికి ఒకటి, ఇంకా ఐషుకి వాళ్ళ డాడీకి ఆర్డర్ చేసుకుంటే ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా ఏదోలాగా తినేసి ఇంకా మళ్ళీ పిల్లల ఐస్ క్రీమ్ అంటే వాళ్ళకి ఐస్ క్రీమ్ ఇప్పించేసి మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకొంచెం ముందరకెళ్ళుంటే మంచి మంచి రెస్టారెంట్స్ ఉన్నాయి. మా చిన్నోడి వల్ల ఇక్కడ ఆగాల్సి వచ్చింది. ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు. సో లంచ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇక్కడైతే పనసకాయలు అమ్ముతున్నారు. సో మంచిగా స్మెల్ వస్తున్నాయి, ఇంకా తీసుకుందాం అనేసి ఆగామన్నమాట. గుమ్మడికాయలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, ఇటువైపు ఎక్కువగా పండుతాయి అనుకుంటాను. టెంపుల్స్లో కూడా ఇక్కడ గుమ్మడికాయ కర్రీ వేశారు మొన్న, చాలా టేస్టీగా ఉంది. ఇంకా పనసకాయలు అయితే భలేగా స్మెల్ వస్తున్నాయి. సో కేజీ ఎయిటీ రూపీస్ చెప్పారు, అందుకని సో టూ కేజీస్ తీసుకున్నాం మేము. ఫుల్ తీసుకున్నా కానీ మాకు ఎక్కువైపోతుంది, మళ్ళీ పాడైపోతుంది అని చెప్పేసి టూ కేజీస్ తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ మేక ఉంటే దాంతో ఆడుతున్నాడు మా చిన్నోడు. ఇంకా పనసకాయ తీసేసుకొని ఇంక ఇంటి దగ్గర కట్ చేసుకుందాం, హాఫే కాబట్టి నేను కట్ చేయగలుగుతానని ఇంటికి తెచ్చేసుకున్నాం అనమాట. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చేసరికి ఫోర్ అయ్యిందనమాట. ఎటువంటి ట్రాఫిక్లోని చిక్కుకోకుండా ఫాస్ట్గా సేఫ్గా ఇంటికి వచ్చేసాము. ఇది మా ట్రిప్ వ్లాగ్స్ అనమాట. వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.